హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలర, నిన్నటి రోజున వీరభద్రుడితో కలిసి వచ్చినటువంటి ప్రమథగణాలు దక్షయజ్ఞాన్ని ఏ రకంగా భగ్నం చేశాయో, అక్కడికి వచ్చినటువంటి అష్టదిక్పాలకులను సైతం ఎన్ని రకాలుగా వాళ్ళనికి గర్వభంగం చేశాయో మనం విని ఉన్నాం. ఆఖరికి వీరభద్రుడు యజ్ఞపురుషుడైనటువంటి ఈ యజ్ఞాన్ని రక్షించేటటువంటి శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడు ఆ అని అడిగితే ఈ ప్రమథగణాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాయి. వెళ్ళేసరికి శ్రీ మహావిష్ణువు మహాకోపంగా ఉన్నాడు అక్కడ. ఎందుకంటే యజ్ఞం రక్షించవలసినటువంటి బాధ్యత అయింది. ఆ కోపాన్ని చూసి భయపడిపోయి ప్రమథగణాలన్నీ కూడా పారిపోయాయి. ఒక్కసారి శ్రీ మహావిష్ణువు తన పాంచజన్యాన్ని ఒక్కసారి ఆ శంఖాన్ని ఊదాడు. ఆ ఊదితే ఆ శంఖం యొక్క శబ్దానికి భయపడిపోయారు ప్రమథగణాలు, పారిపోయాయి. వీరభద్రుడు సైతం కలవరబడ్డాడు, అదిరిపడ్డాడు. దిక్కులు పిక్కటిల్లేలాగా మోగినటువంటి ఆ శంఖారావానికి ఎక్కడి గణాలు అక్కడ చేష్టలుడిగిపోయి ఒక్క క్షణం పాటు అలా నిలబడిపోయారు.
తమ గణాధ్యక్షుడైనటువంటి వీరభద్రుడు కదా అక్కడ వీళ్ళందరికీ కూడా అధిపతి కదా. వీరభద్రుడే ఆశ్చర్యంతో కలవరపడిపోయి అదిరిపోయి నిలబడడంతో మనం తగ్గి ఉండడం మంచిది అని కాళీ మహాకాళీ కాత్యాయనాది నవదుర్గలు కూడా నిలబడిపోయారట. వీరభద్రుడు వచ్చాడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి. మహానుభావ, మహాపురుషోత్తమ, మాధవ, మీకిదే నా నమస్కారం. నాకు శివుడొకటి మీరొకటి కాదండి, మీరిద్దరూ వేరువేరు కాదు. నాకు ఇద్దరి మీద కూడా ఒకటే దృష్టి. మీరిరువురు కూడా మీరిరువురి మీద కూడా నాకు సమభావమే. నాకు రుద్రుడు ఏ రకంగా పూజ్యనీయుడో అలాగే మీరు కూడా నాకు పితృ సమానులండి. మరణానంతాన మా దాక్షాయిని పలికినటువంటి మహావేదనాభరితమైనటువంటి పలుకులు మీరు విని ఉన్నారు కదా ఇక్కడ ఈ యజ్ఞంలో. ఆ అమ్మ పలికినటువంటి ఆర్తనాదాలు ఇంకా ఈ వాటికలో ప్రతిధ్వనిస్తూ ఉన్నట్లే మాకు అనిపిస్తున్నాయి. అవే మా వీరావేశాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి రీతిలో ఉన్నాయి. అయితే మీరు దక్షుని పక్షాన ప్రస్తుతానికి ఉన్నారు. నేను ఆ దక్షయజ్ఞ ధ్వంసానికి వచ్చాను. ఇప్పుడు మీ కొడుకుతోటి సమానమైనటువంటి నా మీద యుద్ధాన్నే ప్రకటిస్తారో, లేదా మీరు అడ్డు తప్పుకుని మా పని మమ్మల్ని కానిచ్చుకుంటారో మీరు కాస్త త్వరగా తేల్చి చెప్పండి మహానుభావ, ఇదే నా విన్నపం అని అంతటి ఆవేశంలో కూడా వీరభద్రుడు యుక్తాయుక్త విచక్షణ చేశాడు. ఆ రకంగా యుక్తాయుక్త విచక్షణ చేసినటువంటి వీరభద్రుణ్ణి అభినందించకుండా ఉండలేకపోయాడు శ్రీ మహావిష్ణువు. నాయనా వీరభద్ర, నీ వివేచనా జ్ఞానం నాకు ఎంతో ముచ్చట గొలుపుతున్నదిరా. శివునిలాగే నేడు కూడా భక్త పరాధీనుడనే అనేటటువంటిది నీకు తెలుసు కదూ. ఎవరి పక్షం వహిస్తున్నానన్నది కాదయ్యా ఇక్కడ ముఖ్యం అని ఇంకా ఏవో చెప్తున్నాడు. ఆయన మాటలు ఇంకా పూర్తి అవ్వలేదు అందుకున్నాడు వీరభద్రుడు. అయ్యా, మీ మాయలు విష్ణుమాయ, తమ మాయల సంగతి మాకు తెలియదా మాధవయ్యా? మసిపూసి మారేడుకాయ చేయడం కాదు, అలా చేస్తే శివద్రోహమే అని ఒట్టిపెట్టాడు. ఏమిటి విష్ణుమూర్తి అంటున్నాడు, శివుడి మీద ఆజ్ఞ, నేను శివద్రోహినా? నిజానికి నేనే అందరికన్నా శివభక్తాగ్రణ్యుని కదా అన్నాడు. తెలుస్తూనే ఉన్నది లెండి తమ భక్తి తత్పరత. అమ్మకింత అన్యాయం జరిగితే మీరు శివుడి శివభక్త శివభక్తుడిగా నువ్వేం చేశావు అంటే, ఆయన అన్నాడు, తప్పుగా అర్థం చేసుకోకురా వీరభద్ర, నేది యజ్ఞరక్షణ అనేటటువంటిది ఒక పదవిలో ఉన్నాను కదా, నేను ఒకానొకప్పుడు ప్రతిజ్ఞ చేశాను కదా యజ్ఞాన్ని రక్షిస్తానని. ఆ యజ్ఞ రక్షణ ప్రతిజ్ఞాపాలనలో ఇదో భాగం రా. ప్రతిజ్ఞాభంగం అనేటటువంటిది ఆ పరమశివుడికి కూడా ప్రీతిపరకరమైనటువంటిది కాదు. నేను నిమిత్తమాత్రునిరా అన్నాడు. మాటలు మానండి మహానుభావ, మన కర్తవ్యం సంగతి తేల్చండి. మీరు ఏమిటి అడ్డు తప్పుకుంటారా, యుద్ధాన్ని ప్రకటిస్తారా అన్నాడు. సరేలేరా, నువ్వు అన్నట్టే కానిద్దాం, ఆ యుద్ధం కూడా శివ సంకల్పమేమో అది చూద్దామన్నాడు. చెప్పకనే చెప్పావా చక్రధారి, ఆఖరికి కథ కథనమే కడకు కర్తవ్యమని తేల్చావు, సంతోషం. కానీ ఇద్దరమీ శివశంకరులమే, ఏది దారి అంటే విష్ణుమూర్తి అన్నాడు, చింతించకురా, జరగవలసింది జరగకపోదు. ఇంత జరిగిన తర్వాత నేను యుద్ధం చెయ్యకపోవడం అనేటటువంటిది నీతి అనిపించుకోదు. నువ్వు నాపై శరపరంపరలు కురిపించు, నేను పారిపోనంతసేపు నీతో పోరాడుతాను. నాకు ఎప్పుడైతే నాకు నిన్ను నేను ఇంకా గెలవలేను అని అనుకుంటానో అప్పుడు నేను వైకుంఠం దారి పెట్టుకుని వెళ్ళిపోతాను అన్నాడు. ఎందుకంటే అక్కడ ఈ ఈ సందర్భంలో వీరభద్రుడు విష్ణుమూర్తితో అంటాడు, నువ్వు శివభక్తుల్లో అగ్రగణ్యుడు అని అందరూ అంటూ ఉంటారు. ఒకానొకప్పుడు వెయ్యి పువ్వులతో శివుణ్ణి పూజించాలని సంకల్పించి తొమ్మిది వందల తొంభై తొమ్మిది పువ్వులే వస్తే, ఒక్క పువ్వు తక్కువగా వస్తే నీ నేత్ర కమలాలు అంటారే, ఆ నేత్ర కమలాల్లోంచి ఒక కమలాన్ని తీసి శివుడికి పూజించావు కదా, అప్పుడు కూడా సంతోషం పొంది ఆ శివుడు సుదర్శన చక్రాన్ని నీకు కానుకగా ఇచ్చాడు. అంతటి ఆ రోజు నుంచే కదా నువ్వు ఆ సుదర్శన చక్రంతో రాక్షస సంహారం చేస్తున్నావు. ఆ సుదర్శన చక్రం కూడా అయ్యే ఇచ్చిందే, మహాదేవుడిచ్చిందే అని ఒక పక్కని విష్ణుమూర్తికి శివుడి మీద ఉన్నటువంటి భక్తిని చెప్తూనే శివుడి ప్రసాదం వల్ల నువ్వు ఆ చక్రం పట్టుకుని యుద్ధం చేస్తున్నావు రాక్షసులని అని చెప్పాడు. సరే, ఇక్కడ విష్ణుమూర్తికి వీరభద్రుడికి సంవాదం జరుగుతోంది. ఈ సంవాదం విన్ దేవతలు వింటున్నారు, దేవతలతో పాటు దక్షుడు వింటున్నాడు. ఎప్పుడైతే విష్ణుమూర్తి కాస్త తన పక్షాన మాట్లా ఉన్నట్టుగా మాట్లాడడం విన్నాడో, పోయాయిరా ప్రాణాలు అనుకున్నటువంటి దక్షుడికి లేచి వచ్చినట్లయింది. దేవతలు మళ్ళీ విష్ణుమూర్తి ఎప్పుడైతే యుద్ధానికి సన్నద్ధమయ్యాడో వాళ్ళు కూడా యుద్ధానికి సిద్ధమయ్యారు.
ఇంద్రుడు నందీశ్వరుడితో, కాలుడు యముడితో, మహాబలుడు వరుణుడితో, అశ్ముడు అగ్నితో, కుబేరుడు కూష్మాండపతితో, అలాగే చండుడు నైరుతితో, భృంగి వాయువుతో యుద్ధానికి సిద్ధపడ్డారు, ద్వంద్వ యుద్ధానికి. అది అంతకంత కూడా కూడా మహాభయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. రెండు పక్షాల్లోనూ కూడా శంఖనాదం మిన్నుముట్టింది. పాంచజన్య శంఖారావం వినేసరికి దేవతలకి చెవుల్లో అమృతం పోసినట్లయింది. వెనక్కి పారిపోతున్నటువంటి దేవతల్లో మళ్ళీ కొంతమంది వచ్చి ఈ యుద్ధానికి సన్న సన్ సంసిద్ధత వ్యక్తం చేస్తూ విష్ణుమూర్తికి బాసటగా నిలబడ్డారు. ఆఖరికి విష్ణుమూర్తి ఒక క్షేత్రపాలకుడి మీద తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఎప్పుడైతే ఆ సుదర్శన చక్రాన్ని ప్రక ప్రదర్శించాడో ఆయన వదిలినటువంటి సుదర్శన చక్రం వీరభద్రుడు ఏం చేశాడు? ఆ చక్రాన్ని అమాంతం మింగేశాడు అని కొంతమంది చెప్తారు. కానీ ఆయన మెడలో వేసేసుకున్నాడు అని కొంతమంది చెప్తారు. అయితే అసలే వీరభద్రుడు మహా ఉగ్రుడై ఉన్నందువల్ల ఆ వేడికి విష్ణుమూర్తి ప్రదర్శి ప్రయోగించినటువంటి ఆ సుదర్శన చక్రమే నేను ప్రదర్ నేను ప్రది నేను ప్రయోగించినటువంటి సుదర్శన చక్రమే నామరూపాలు లేకపోయేటటువంటి ప్రమాదం ఉంది అని గ్రహించాడు శ్రీ మహావిష్ణువు. గ్రహించిన తర్వాత తన సుదర్శన చక్రం మాడి మసైపోకూడదు, నా సుదర్శన చక్రాన్ని నేను మళ్ళీ నేను వెనక్కి తెచ్చుకోవాలి అని అక్కడ శ్రీ మహావిష్ణువు ఏమి చేశాడో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.